Okay, good morning all of you.
Good morning ma'am.
ఈరోజు మనము ఈ స్పెషల్ ప్లాంట్ గురించి చెప్పుకుందాం. ఆ, ఈ ఈ ప్లాంట్ గురించి ఐడియా ఉందా? ఏమంటారు దీన్ని?
కుప్పింటాకు
Very good. ఇది మామూలుగా తెలుగులో అందరికీ తెలుసు అన్నమాట. అంటే ఆ, అందరము కూడా ఆ, పల్లెటూరులో మనం పెరిగాం కాబట్టి న్యాచురల్గా తెలుసు. కుప్పింటాకు అని అంటారనమాట. ఎందుకు ఇది స్పెషల్గా నేను పిల్లలకి దగ్గర ఇది చూపిస్తూ చెప్తున్నాను అంటే, రోజు మనం చూస్తూనే ఉంటాం. మనం డైలీ మన ఆ, ఏమంటారు జీవనశైలిలో చూసావా ఇది?
చూసాం మేడం.
నిజంగా చెప్పు.
నిజంగా చూసాను.
ఆ, ఏం దే- ఎలా చూసావు, ఎక్కడ చూసావు?
అంటే ఎక్కడంటే అక్కడ పె- పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుంది.
అంత చూసాను తింటాం మేడం.
ఆవులు మేకలు అన్నీ తింటాయా ఇవి? ఆ, మనం తింటామా?
మనం తినం మేడం.
ఏ తింటాంలే.
తిన్నాం మేడం.
ఆ, మేము తాలింపు చేసుకుని తింటాం ఇది. ఎడలేదు తినము. ఇది కుప్పింటాకు అంటారు, ఓకేనా? సైంటిఫిక్ నేమ్ వచ్చి అకాల్షి అకాల్ఫియా ఇండికా, ఓకేనా? లేదా ఇంకోటి ఏమంటారు ఈ పెట్రా Indian copper leaf అని కూడా అంటాం.
Indian leaf.
ఇండియన్ కాపర్ లీఫ్ అంటాం. ఆ, దీనివల్ల యూజెస్ ఏమున్నాయి అంటే, ఆ, చెప్పు, యూజెస్ ఏమేమి ఉన్నాయి? స్కిన్ డిసీజెస్,
దద్దులు అలాంటివన్నీ డిసీజ్ వచ్చినప్పుడు వాడతారు మేడం.
ఇవి వాడతారనమాట. చూడండి, ఒక మెడిసిన్, ఇది మెడిసిన్ పేరు వద్దు, ఆ, ఇది వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. స్కిన్ డిసీజెస్కి తెచ్చుకున్నారు. మా పిల్లలకి ఇది చెప్తున్నాం ఏమని, ఇలా తీసుకోకుండా మనం బయాలజీ, బాటనీ, సైన్స్ స్టూడెంట్స్, అదే కాకుండా మనకి ఆయుర్వేద్, ఆ, ఇవన్నీ కూడా మన భారతదేశం మనకి ఇచ్చిన సంపద అన్నమాట. సో ఇవన్నీ వాడుకుందాం. న్యాచురల్గా యూజ్ చేయడం వల్ల నష్టం ఏం లేదు కదా. న్యాచురల్గా యూజ్ చేయాలంటే కొన్ని ఫార్ములా ఉండాలన్నమాట. ఇదంతా తినేయకూడదు, ఇదంతా పూసుకోకూడదు, కొంచెం కొంచెం తీసుకోవాలా. ఇలా అకాల్ఫియా ఉంది కదా ఈ ప్లాంట్, ఈ కుప్పింటాకు అనే ఈ ఆకుని రెండు లేదా మూడు ఇలా తీసుకొని కషాయం పెట్టుకొని తాగుతారనమాట. ఎందుకు అంటే ఆ, ఇది ఆస్తమా, తర్వాత గర్భాశయ వ్యాధులకి, నిమోనియా ఉంది కదా, ఆ డిసీజెస్కి కూడా ఇది పనికొస్తుంది. Next skin disease.